సుర్రుమనే ఎండల్లో చీప్గా దొరకాల్సిన చికెన్ ప్రస్తుతం యమ కాస్ట్లీగా మారింది. మటన్ రేట్లను అందుకునేందుకు కోడి మాంసం పోటీ పడుతోంది. ఎక్కడా లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కిలో చికెన్ 250 రూపాయల వరకు పలుకుతోంది. దీంతో వీకెండ్ వస్తే చాలు కిటకిటలాడాల్సిన చికెన్ షాపులు ప్రస్తుతం బోసిపోయి కనిపిస్తున్నాయి. సాధారణంగా ఎండాకాలంలో చికెన్ ధరలు దిగొస్తూ ఉంటాయి. శరీరానికి వేడి చేస్తుందనే అనుమానంతో వాడకం తగ్గిస్తారు. అందుకే ఈ సీజన్లో వాటి ధరలు కూడా తగ్గుతాయి. కానీ ఇప్పుడు ఎండాకాలంలోనూ చికెన్ ధరలు అమాంతంగా పెరిగాయి. ప్రస్తుతానికి స్కిన్లెస్ చికెన్ కిలో ధర ఏకంగా 250 రూపాయలకు పైగానే పలుకుతోంది. విత్ స్కిన్ అయితే 230 వరకు చెబుతున్నారు. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో పెద్ద సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. అప్పుడే భారీ వర్షం, ఆ తర్వాత వెంట వెంటనే వడగాలులు తీవ్రంగా ఉండడంతో ప్రతికూల వాతావరణాన్ని తట్టుకుని బతికే కోళ్లు చాలా వరకు బరువు తగ్గుతున్నాయి. దీంతో పౌల్ట్రీ ఫామ్ నిర్వాహకులు వేసవిలో కోళ్ల పెంపకం చేపట్టడానికి సుముఖత చూపడం లేదు. ఇదే సమయంలో పెళ్లిళ్లు, శుభకార్యాల సీజన్ కూడా కావడంతో కోడి మాంసానికి విపరీతమైన డిమాండ్ పెరిగింది. దీంతో కోడి మాంసం ధరలకు రెక్కలొచ్చాయి. డిమాండ్ తక్కువ ఉన్నా అందుకు తగినంత సప్లై లేకపోవడంతో ధరలు అమాంతంగా పెరిగిపోయాయి. అందుకే ప్రస్తుతం చికెన్ సెంటర్లు వెలవెలబోతున్నాయి. 20 రోజుల క్రితం 160 నుంచి 180 రూపాయలు పలికిన చికెన్ ధరలు డిమాండ్ పెరగడంతో అదే లెవెల్లో ధరలు కూడా పెరిగాయి. గత 3 వారాల నుంచి పెరిగిన ధరలతో తెలుగు రాష్ట్రాల చికెన్ లవర్స్ కష్టాలు పడుతున్నారు. ఏ చిన్న అకేషన్ అయినా చికెన్ను వడ్డించడం కామన్ అయిపోయిన ఈ రోజుల్లో పెరిగిన ధరలు సామాన్యులను ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. మరోవైపు ఈ నెల 17 నుంచి రంజాన్ సీజన్ కూడా మొదలు కానుండడంతో డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉండడంతో ధరలు కూడా ఇంకాస్త పెరుగుతాయనే ప్రచారం జరుగుతోంది. ఇది చికెన్ ప్రియులకు కాస్త ఇబ్బంది కలిగించేదిగానే ఉంది.